Exams corner D S C రెండు వేల ఇరవై నాలుగు చరిత్ర సబ్జెక్ట్లో ఆధునిక ప్రపంచ చరిత్ర అనే సెగ్మెంట్ బిట్స్ని ఈరోజు చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, కింది వాటిలో పారిశ్రామిక విప్లవానికి సంబంధించి సరి కానిది ఏంటి? So I'm keep on telling you, మీరు సరి కానిది సరైనది అనేది చాలా కీన్గా అబ్జర్వ్ చేయాలి. లేకపోతే మీకు ఎంత నాలెడ్జ్ ఉన్నా సరే ఒక చిన్న పొరపాటు వల్ల మీరు ఒక మార్క్ని కోల్పోతారు. ఒక మార్కే కదా అని దయచేసి అనుకోకండి. ఇప్పుడున్న కాంపిటీషన్కి కొన్ని వందల ర్యాంకులు మీరు వెనక్కి పడిపోతారు. సో అంత అంత వాల్యూ ఉంది ఒక మార్క్కి. సో ఇక్కడ సరి కానిది అన్నారు, అంటే రాంగ్ ఆన్సర్ని మనము ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. వస్తువుల ఉత్పత్తి పరి పరిమాణంలో గణనీయ మార్పు తీసుకొచ్చింది, ఇది కరెక్టే. శాంతియుతంగా క్రమేపీ సంభవించింది, కరెక్టే. దీన్ని ఒక రాజకీయ విప్లవంగా చెప్పవచ్చు. సో రాజకీయాలకి దీనికి సంబంధం లేదు కనుక so third option right answer అవుతుంది. పారిశ్రామిక విప్లవాన్ని చవి చూసిన చివరి యూరప్ దేశం ఏది? Right answer is Russia. Next question, పారిశ్రామిక విప్లవం ఇంగ్లాండ్లోనే రావడానికి కారణం ఏంటి? సో మనకు వస్త్ర పరిశ్రమకు అనుకూల వాతావరణం ఉండటం, ఇది కరెక్టే. బొగ్గు గనులు ఓడరేవులకు దగ్గరగా ఉండడం, ఇది కూడా కరెక్టే. సో మోర్ దాన్ వన్ ఉంది కనుక ఫోర్త్ ఆప్షన్ రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఆసియాలో పారిశ్రామికంగా అవతరించిన తొలి దేశం ఏది? So answer is Japan. Next, కింది వాటిని జతపరచండి అని మ్యాచ్ the following ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకు John Kay, James Hargreaves, Richard Arkwright and Edmund Cartwright, ఇలా ఫోర్ నలుగురు వ్యక్తుల పేర్లు ఇవ్వడం జరిగింది వాళ్ళు. ఇందులో మనకు జాన్ కే వచ్చి ఫ్లయింగ్ షటిల్ అండ్ జేమ్స్ వచ్చి హార్ జేమ్స్ హార్గ్రీవ్స్ వచ్చి స్పిన్నింగ్ జెన్నీ, రిచర్డ్ ఆర్క్రైట్ వచ్చి water frame and Edmund Cartwright వచ్చి పవర్ లూమ్. సో ఇలా మనకు ఏబిసిడి ఉన్నాయి. So first option right answer అవుతుంది. అండ్ ఇనుమును కరిగించే ప్రక్రియలో మొదట ఉపయోగించింది ఏంటి అని ఇచ్చారు. ఇక్కడ ఆన్సర్ కర్ర బొగ్గు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరి కానిది రాంగ్ ఆన్సర్ ఏంటి అని ఇక్కడ మనం ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. మొదటి అబ్రహం డర్బీ కోక్ బొగ్గులో బొగ్గుతో అధిక ఉష్ణోగ్రత సాధించాడు. సో ఇది కరెక్టే. అండ్ రెండో డర్బీ దుఃఖ ఉనుముతో తయారీ, కరెక్టే. అండ్ దుఃఖ ఇనుముతో, సారీ దుఃఖ ఉనుము కాదు, దుఃఖ ఇనుముతో. నెక్స్ట్ మూడో డర్బీ సెవెర్న్ నదిపై ఇనుప వంతెన కరెక్టే. సో ఆటోమేటిక్గా ఫోర్త్ ఆప్షన్ మనకు రాంగ్. సో ఇక్కడ రైట్ ఆన్సర్ అవుతుంది. అండ్ ఎయిత్ క్వశ్చన్, కింది వాటిలో ఏ శక్తి అందుబాటులోకి రావడంతో మొదట గణనీయమైన పారిశ్రామికీకరణ జరిగింది? సో ఆన్సర్ ఆవిరి శక్తి. Next question, ninth question, the miner's friend అనే నమూనా ఆవిరి యంత్రాన్ని రూపొందించింది ఎవరు? Answer Thomas Savery. Next పదో క్వశ్చన్, జేమ్స్ వాట్తో కలిసి మాథ్యూ బౌల్డెన్ ఏ ప్రాంతంలో పరిశ్రమ స్థాపించారు? Answer Birmingham. Next పదకొండో క్వశ్చన్, జాన్ మార్క్ ఆడమ్ కింది ఏ విధానాన్ని కనుక్కున్నాడు? ఆన్సర్ కంకర రోడ్ల నిర్మాణం. నెక్స్ట్ క్వశ్చన్, ఆ కింది వాటిలో వాటిలో రైల్వే విధానానికి సంబంధించి సరైంది. ఇంతకు ముందు సరికానిది రెండు ఇచ్చారు, ఇప్పుడు సరైంది అంటున్నారు. సరైంది అంటే మనకు రైట్ ఆన్సర్స్ మనం చెప్పాల్సి ఉంటుంది. సో ఫస్ట్ ఫస్ట్ ఆప్షన్, రైలు మార్గాలను కనిపెట్టడం ద్వారా పారిశ్రామికీకరణ ప్రక్రియ రెండో దశకు చేరుకుంది. అండ్ ఇది కరెక్టే. అండ్ మొదటి రైలు మార్గం స్టాక్టన్ డార్లింగ్టన్ పట్టణాలను కలిపింది, కరెక్టే. తర్వాత రైల్వేల పితామహుడు స్టీవెన్సన్, కరెక్టే. సో అన్నీ కూడా right answers. Next question, Alexander Graham Bell ఎప్పుడు టెలిఫోన్ ను ఆవిష్కరించారు? సో ఆన్సర్ పద్దెనిమిది వందల డెబ్బై ఆరవ సంవత్సరంలో. నెక్స్ట్ క్వశ్చన్, కింది వారి వారిలో ఆవిరి ఓడల నిర్మాణంలో ముఖ్య పాత్ర పోషించిన వారు ఎవరు? మనకు Robert Fulton, Thomas Savery and Nicholas Roosevelt అన్నమాట. సో ఈ థామస్ సావోరీ అనే ఆయన మనము నైన్త్ బిట్ చెప్పుకున్నాం కదా. సో ఈయన మైనర్స్ ఫైన్ అని నాకు ఆవిరి యంత్రాన్ని రూపొందించారు. సో ఇక్కడ ఆవిరి ఓడ అంటున్నారు. సో మనకు సెకండ్ ఆప్షన్ కాదు, one and three fourth option right answer అవుతుంది. అండ్ పారిశ్రామిక విప్లవ పరిణా పరిణామాలను గుర్తించండి అని ఇక్కడ చెప్తు చెప్పడం జరుగుతుంది. మనకు ఆ పరిణామం అంటే పెట్టుబ పెట్టుబ పెట్టుబడిదారీ విధానం ప్రారంభమైంది. నెక్స్ట్ బాల కార్మిక వ్యవస్థ ఆవిర్భవించింది. అండ్ వలసవాదం, సామ్రాజ్యవాదం వ్యాప్తి చెందాయి. సామ్యవాదం, కమ్యూనిజం మొదలైనవి ఆవిర్భవించాయి. ఎక్కువ డబ్బులు ఉన్న వాళ్ళు ఆటోమేటిక్గా వీటిలో ఇన్వెస్ట్ చేస్తారు. సో అలా ఫస్ట్ది. రెండవది, ఎక్కువ పని చేస్తే ఎక్కువ డబ్బులు వస్తాయి. సో చిన్న పిల్లల్ని కూడా మనం పనిలోకి పెడదాం, ఇంకా డబ్బులు వస్తాయి మన కుటుంబానికి అని రెండవది వచ్చింది. తర్వాత ఏదైతే విలేజెస్ లో ఉన్నారో అగ్రికల్చర్ని నమ్ముకుంటే కొన్ని కొన్ని కాలాల వరకు మాత్రమే మనకు ఒక- కొన్ని కొన్ని పంటలు వస్తాయి. సో అలాంటప్పుడు వచ్చిన పంట వర్షాలు ఎక్కువ పడి ఆ పంట పూర్తిగా చేతికి అందకుండా పోయే ప్రమాదం ఉంది. అలాంటప్పుడు వాళ్ళు కూడా వాటిని వదిలేసి వలసలకు వెళ్ళి సిటీస్లో ఎక్కడైతే పారిశ్రామికంగా విపరీతంగా ఉంటుంది, కొంచెం ఎక్కువగా హైలో ఉంటుందో అక్కడికి వాళ్ళు వలస వెళ్ళారనమాట. సో అలా మూడవది. నెక్స్ట్ ఇలాంటి వారి గురించి కృషి చేయడానికి కమ్యూనిజం ఇలాంటివి వచ్చాయి. సో అలా నాలుగు పరిణామాలు మనకు ఆవిర్భవించాయి. So fourth option A B C D. Next కింది వారిలో లుద్దిజం నాయకుడు ఎవరు? Answer General Ludd. Next Edward Carpenter తను రాసిన ఏ గ్రంథంలో పారిశ్రామిక పట్టణాలు నరకానికి ద్వారాలు అని అన్నాడు? Answer in manufacturing town. Next question, కింది వాటిలో లుద్దిజం లక్ష్యం కానిది ఏంటి? సో కానిది ఏంటి అంటే మనకి కనీస వేతనాలు, స్త్రీలు, పిల్లలు పని భారం తగ్గించడం, ఇది లక్ష్యమే. ఆ యంత్రాలు యంత్రాల రాకతో పని కోల్పోయిన వారికి ఉపాధి కల్పించడం, ఇది కూడా లక్ష్యమే. కార్మిక సంఘాలను ఏర్పాటు చేయడం, ఇది కూడా లక్ష్యమే. యంత్రాలను అధికంగా తయారు చేయడం, ఇది లక్ష్యం కాదు. సో ఎయిటీన్త్ దానికి ఫోర్త్ ఆప్షన్. నెక్స్ట్ పీటర్లు మరణకాండ ఎప్పుడు జరిగింది? దీనికి రైట్ ఆన్సర్ పద్దెనిమిది పంతొమ్మిది. నెక్స్ట్ క్వశ్చన్, పోరాడితే పోయేదేం లేదు బానిస శృంఖలాలు తప్ప అని అన్న నాయకుడు ఎవరు? Answer Karl Marx. పీటర్లు అనే పదం కింది వా కింద కింది వేటితో సరిపోతుంది? ఆన్సర్ వాటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైంది ఏది? ఏంటంటే తొమ్మిదేళ్ల లోపు పిల్లలు కర్మాగారాల్లో పని చేయడాన్ని నిషేధించింది పద్దెనిమిది పంతొమ్మిది చట్టం. మహిళలు భూగర్భంలో పనిచేయడం నిషేధం పద్దెనిమిది నలభై రెండు చట్టం. ఆ పద్దెనిమిదేళ్ల లోపు ఆ పిల్లలు పది గంటలు పనిచేయాలి ఆ పద్దెనిమిది నలభై ఏడు చట్టం. ఆన్సర్ పైవన్నీ, అన్నీ కూడా కరెక్టే. నెక్స్ట్ క్వశ్చన్, కార్ల్ మార్క్స్ తన మిత్రుడు ఫెడరిక్ ఏంజిల్స్ తో కలిసి రచించిన గ్రంథం ఏంటి? Answer communist manifesto. Next twenty fourth question, అది కింది వాటిలో విద్యుత్ బల్బును ఆవిష్కరించింది ఎవరు? ఆన్సర్ థామస్ అల్వా ఎడిసన్, చాలా చాలా ఫేమస్ నేమ్. అండ్ స్టీఫెన్సన్ రూపొందించిన రైల్వే లోకోమోటివ్ ఇంజిన్ పేరు ఏంటి? ఆన్సర్ గబ్లచర్.
Next question twenty fifth అంటే second option. Next twenty sixth, మొదటి నౌకా చట్టాన్ని బ్రిటన్ ఎప్పుడు ప్రవేశపెట్టింది? ఆన్సర్ పదహారు వందల యాభై. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. ఇనుము చట్టం, మొలాసిస్, నౌకా చట్టం, ప్యారిస్ సంధి. పదిహేడు అరవై మూడు, పదహారు యాభై, పదిహేడు ముప్పై మూడు, పదిహేడు యాభై ఇలా ఫోర్ ఇచ్చారు. మనం ఏ చట్టం ఎప్పుడు వచ్చిందో మనము కనుక్కోవాల్సి ఉంటుంది. ఇందులో మనకు ఫస్ట్ ఇనుము చట్టం విషయానికి వస్తే ఇది పదిహేడు వందల యాభైలో వచ్చిందనమాట. సో ఒకటి దానికి B one D. Next question, molasses చట్టం వచ్చి పదిహేడు ముప్పై మూడులో. So one D two C ఎక్కడుంది? One D two C second option మాత్రమే ఉంది కనుక ఇది రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ ఇరవై ఎనిమిది, రైట్ రిట్స్ ఆఫ్ అసిస్టెన్స్ దేనికి సంబంధించినది? మనకు అమెరికా వలసల్లో దొంగచాటు వ్యాపారాన్ని బహిర్గతం చేయడం. కరెక్ట్, ఫస్ట్ ఆప్షన్ ఇదే ఇదే మనకు రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, అప అపలేషియన్ ఆవలి ఆవలి ప్రాంత భూముల్లో స్థిరపడటాన్ని నిషేధిస్తూ బ్రిటిష్ ప్రభుత్వం ఎప్పుడు ప్రకటన చేసింది? ఆన్సర్ పదిహేడు అరవై మూడు. నెక్స్ట్ క్వశ్చన్, ఆ బోస్టన్ హత్యాకాండ జరిగిన సంవత్సరం ఏది? ఆన్సర్ పదిహేడు డెబ్బై. నెక్స్ట్ క్వశ్చన్, అపలేషియన్ ఆవలి ప్రాంతంలో ఫ్రెంచ్ రెడ్ ఇండియన్ల దురాక్రమణలను ఆపడానికి బ్రిటిష్ ప్రభుత్వం ఏ ప్రాంతంలో సైన్యాన్ని నిలువరించింది? Answer Canada, New York, Nova Scotia, so అన్ని అన్ని ఫోర్త్ ఆప్షన్. నెక్స్ట్ ముప్పై రెండో క్వశ్చన్, ఏ చట్టం ద్వారా ఫ్రెంచ్ ప్రభుత్వం పశ్చిమ india దీవుల నుంచి అమెరికా దిగుమతి చేసుకునే మొలాసిస్ బ్రిటిష్ గ్యాలన్ కు ఆరు పెన్నీలు పన్ను విధించింది? రైట్ ఆన్సర్ మొలాసిస్ చట్టం పదిహేడు ముప్పై మూడు. నెక్స్ట్ క్వశ్చన్, పంచదార చట్టం పదిహేడు అరవై నాలుగును ప్రవేశపెట్టిన బ్రిటిష్ ప్రధాని ఎవరు? Answer George Grenville. Next question ముప్పై నాలుగవది, అమెరికా వలసల్లో బ్రిటిష్ ప్రభుత్వం విధించిన మొదటి ప్రత్యక్ష పన్ను ఏది? సో దీనికి రైట్ ఆన్సర్ స్టాంప్ చట్టం. నెక్స్ట్, బ్రిటిషర్లు క్వార్టరింగ్ చట్టాన్ని చేసిన సంవత్సరం ఏది? ఆన్సర్ పదిహేడు అరవై ఐదు. నెక్స్ట్, స్టాంప్ చట్టాన్ని రద్దు చేసిన బ్రిటిష్ ప్రధాని ఎవరు? Answer Marquess Rockingham Rockingham. Next ముప్పై ఏడో క్వశ్చన్, కింది వాటిలో అమెరికాలో సన్స్ ఆఫ్ లిబర్టీ అనే పేరుతో ఏర్పడిన విప్లవ సంఘం నాయకులకు సంబంధించి సరికానిది ఏది? ఆన్సర్ ఫిలాడెల్ఫియాలో కాల్వర్ట్ నాయకులు. Next question, Boston Tea Party సంఘటన జరిగిన సంవత్సరం ఏది? పదిహేడు డెబ్బై మూడు. నెక్స్ట్, అమెరికా స్వాతంత్ర్య తీర్మానాన్ని రూపొందించింది ఎవరు? Answer Thomas Jefferson. Next, America స్వాతంత్ర్య చివరి దశ యుద్ధంలో ఆ, యార్క్ టౌన్ వద్ద లొంగిపోయిన బ్రిటిష్ సైన్యాధికారి ఎవరు? Answer Cornwallis. Next last question, America మొదటి అధ్యక్షుడు ఎవరు? చాలా easy బిట్, బట్ చాలా చాలా రిపీట్ అయిన బిట్, చాలా ముఖ్యమైన బిట్స్ లో ఇదొకటి. First first option George Washington. So thank you, have a great day. Jai Hind.